రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాలో ప్రతి జిల్లాకి తిరిగి జగన్మోహన్ రెడ్డి చేసిన యొక్క పథకాలు అన్నీ ప్రజలకు తెలియజేసి మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని గెలిపించే ప్రయత్నంలో భాగంగా ఈరోజు పెడన నియోజకవర్గానికి వచ్చారు. ఆయన అడిగి తెలుసుకుందాం ఏమేమి జరిగినాయి, ఏమేమి పథకాలు వచ్చినాయి, ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడతాయి ఏంటన్న విషయాన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి.
నమస్తే అండి. ఈ పెడన నియోజకవర్గానికి రావటం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారి కోసం, క్యాంపెయిన్ కోసం. శ్రీ పెడన నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ ఉప్పాల రాము గారికి, ఎంపీ అభ్యర్థి సింహాద్రి చంద్రశేఖర్ గారికి అత్యధిక మెజారిటీతో మీరు గెలిపించాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకు అనగా జగన్మోహన్ రెడ్డి గారు పద్మశాలీలకి, చేనేతలకి చేసినంత ఏ గవర్నమెంటు ఇంతవరకు ఏ ప్రభుత్వం ఏ పార్టీలు చేయలేదు. ఎందుకంటే చేనేతకి 1,20,000 ప్రతి చేనేత నేతన్న నేస్తంకి ఇచ్చారు. మళ్ళీ దాన్ని పొడిగించి 2,40,000 ఇచ్చారు. అలా కాకుండా చీరాలకి, మంగళగిరికి ఎమ్మెల్సీలు ఇచ్చారు, ఆప్కో చైర్మన్ 2 సార్లు ఇచ్చారు, రాష్ట్ర ప్రధాన అధ్యక్షుడు ఇచ్చారు, రాష్ట్ర అధ్యక్షుడు ఇచ్చారు. ఇట్లాగా ఎంతోమందిని ఆదుకున్నారు. ప్లస్ చేనేతలకి ఇంతవరకు ఈ 5 సంవత్సరాల్లో ఆకలి చావులు అనే పదం మనం ఇంతవరకు వెళ్ళా. అంతకుముందు నేను చిన్నప్పటి నుంచి ఆకలి చావులు చాలా విన్నాను. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆకలి చావులు అనేది ఈ 5 సంవత్సరాలు మనం విన్నామా? అదొకటి. కరోనా టైంలో ఎంతమందిని ఆదుకున్నారు మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్, మన జగన్మోహన్ రెడ్డి గారు. సో ఇవన్నీ కారణాలుతో మన జగన్మోహన్ రెడ్డి గారికి మనము సపోర్ట్ చేసి ఆయనకి వెన్నంటే ఉండాలని నేను జిల్లా వైజ్గా తిరుగుతుంది జరుగుతుంది.
సార్, ప్రతి రాష్ట్రం అంతా తిరుగుతున్నారు, ప్రతి జిల్లాలో జగన్మోహన్ రెడ్డికి ఇదే ఫ్లో ఉందంటారా, లేకపోతే అక్కడక్కడైనా మీకు ఏమైనా తేడా కనపడిందా? ప్రజల్లో నుంచి స్పందన ఎలా ఉంది?
లేదండి, అన్ని చోట్ల అక్కడక్కడ వెళ్తున్నాం కదా, ఎక్కడ చూసినా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పథకాలు ప్రతి మాట నోట్ అంటే మౌత్ వాత్ అంటారు. ఆ మౌత్ వాత్తో ప్రతి ఒక్కళ్ళు ఇంట్రెస్ట్గా ఎండనక ఎంత వడగాలుల్లో కూడా బయటకు వచ్చి ఎక్కడికి వెళ్ళినా మేము వేస్తాం, మీరు వెళ్ళిపోండి మేము వేసేస్తాం అని జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పటం చాలా సంతోషంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పథకాలే ఆయన్ని మళ్ళీ సీఎంగా చేస్తాయి.
రానున్న రోజుల్లో రేపు పెడన నియోజకవర్గంలో ఉన్న ఏమైనా సమస్యలు ఏమైనా తీర్చే ఏదైనా ఉందా, లేక మీ దృష్టికి ఏమైనా సమస్యలు వచ్చినాయా?
ఈ పెడన నియోజకవర్గంలో ఈ అద్దకాలు ఒకటి, కలంకారీ సంబంధించినవి కొన్ని మా దృష్టికి వచ్చినాయి. మా ఎమ్మెల్యే గారు రాము గారికి, చంద్రశేఖర్ గారికి తెలియచేసి ఇక్కడ ఉన్న ఏమైతే మైనస్లు ఉన్నాయో వాళ్ళకి ఆ పెడన సంబంధించిన ఆ మైనస్లన్నీ వాళ్ళకి తెలియజేసి, జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేసి నెక్స్ట్ మన గవర్నమెంట్ ఫామ్ అవ్వగానే వాళ్ళ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయడానికి మేము కృషి చేస్తాం.
ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతూ జగన్మోహన్ రెడ్డికి ప్రచారం చేస్తున్నారో, వెళ్ళిన ప్రతి చోట కూడా అద్భుతమైన రెస్పాన్స్ వస్తుంది. అదేవిధంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే వస్తుందని చెప్పి రవి గారు అయితే చెప్పడం జరుగుతుంది. అదే జరగాలని మనము కోరుకుందాం. కెమెరామెన్ కిరీట్తో Chiranjeevi, Chanakya Telugu media.
Please subscribe to Chanakya channel.